ఓం నమ శివాయ. నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు నేను మూవీ చూడడానికి ఇనార్బిట్ మాల్ వచ్చాను. ఇక్కడ వింధ్యా గోల్డ్ అని చెప్పేసి ఒకటి ప్రోగ్రాం జరుగుతుంది. ఆ ప్రోగ్రాంలో పార్టిసిపేషన్ చేశాను. ఆ బాక్స్లో నుంచి గోల్డ్ బార్ బయటికి తీస్తే మనకు two point five grams gift ఇస్తున్నారు, సిల్వర్ కాయిన్. అయితే నేను మ్యాక్సిమం ట్రై చేశాను ఫ్రెండ్స్, చాలా వెయిట్ ఉంది, నాకున్న ఎనర్జీ సరిపోలేదు. మ్యాక్సిమం ట్రై చేశాను, సక్సెస్ కాలేకపోయాను. ప్రయత్నం అయితే చేస్తేనే కదా ఫ్రెండ్స్ సక్సెస్ అవుతామో లేదా అనేది తెలిసేది. ప్రయత్నం అయితే చేశాను సిన్సియర్గా. అది ఫిఫ్టీ సిక్స్టీ సెకండ్స్ టైం అనమాట, అది అయిపోయింది, నా వల్ల కాలేదు. Thank you friends, thank you for watching. మీరు కూడా ఇలాంటి ప్రోగ్రామ్స్ జరిగినప్పుడు పార్టిసిపేట్ చేయండి, చేస్తే మీకు మంచి మోటివేషన్ అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. Thank you very much. ఇది మన ఇనార్బిట్ మాల్ మాదాపూర్లో జరిగిందనమాట ఈ ప్రోగ్రామ్. వింధ్యా గోల్డ్ వాళ్ళు చేశారు ఈ ప్రోగ్రామ్ని. Thank you.